హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My bad boy episode one twenty four. అది ఎలా ఉన్నా ఏం చేసినా భరించడానికి నేనున్నాను, మధ్యలో మీ అందరికీ అనవసరం అత్తయ్య. ఇంకొకసారి దాన్ని బాధ పెట్టేలాగా మాట్లాడితే బాగుండదు అని ఫోన్ కట్ చేశాడు రుద్ర. రుద్ర మాట్లాడుతుంటే చూస్తూ ఉన్న వేద ఫోన్ కట్ అవ్వగానే అక్కడి నుండి లేచి కిందికి వెళ్ళిపోయింది లిఫ్ట్లో వాళ్ళ రూమ్కి. రుద్ర, అది చాలా ఏడుస్తుందిరా, నువ్వు కొన్ని రోజులు ఆ పనులన్నీ పక్కన పెట్టి కాస్త కాస్త దానితో ఉండరా, తెలుసు కదా దాని గురించి, ఎందుకు ఈ టైంలో దాన్ని బాధ పెడతావు చెప్పు. ఈ టైంలో అది కాస్త సంతోషంగా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే అది ఇలా ఏం తినకుండా బాధపడుతూ ఏడుస్తూ కూర్చుంటే బేబీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది, కాస్త దాన్ని హ్యాపీగా చూసుకోరా, ఇలా ఏడవనివ్వకు అని చెప్పారు మీనాక్షి గారు కొడుకుకి. నేను చూసుకుంటానమ్మా అని రుద్ర కూడా వేద వెనకే కిందికి వెళ్ళాడు. రుద్ర రూమ్లోకి వెళ్ళేసరికి వేద అప్పుడే వాష్రూమ్ నుండి వస్తూ ఉంటుంది ఫేస్ వాష్ చేసుకొని. రుద్ర ఆమెకు ఎదురు వెళ్ళి టవల్తో ఆమె ఫేస్ తుడిచి ఆమె మొహాన్ని దోసిలిలోకి తీసుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. అసలు అతడు ఏం చేస్తున్నా సైలెంట్గా ఉండి అతడి చేతులను ఆమె ఫేస్ మీద నుండి తీసేసి వెళ్ళి మెల్లిగా బెడ్ మీద కూర్చుంది. అప్పుడే మెయిడ్ వేడిగా భోజనం తీసుకురావడంతో రుద్ర ఆ ప్లేట్ అందుకొని వెళ్ళి వేద పక్కన కూర్చొని, నా మీద కోపం భోజనం మీద ఎందుకే, నీరసంగా అయిపోతావు తినకపోతే, కాస్త తిను అని రుద్ర భోజనం కలిపి వేద నోటి దగ్గర పెట్టాడు. రుద్ర చేయి పక్కకి తోసి ఆ ప్లేట్ వేదనే తీసుకొని రెండు ముద్దలు తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి సైలెంట్గా పడుకుంది వేద బెడ్ మీద. ఆమెని ఏమీ అనకుండా సైలెంట్గా ఆమెను చూస్తూ కూర్చున్నాడు రుద్ర. సాయంత్రం వరకు ఆమెను అలాగే చూస్తూ కూర్చున్నాడు రుద్ర అతడి వర్క్ చేసుకుంటూనే. కొన్ని ఫోన్ కాల్స్ వస్తూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాడు. కాసేపు నిద్రపోయిన వేదకి ఆమె కాళ్ళ దగ్గరే రుద్ర కనిపించడంతో అతడిని చూడకుండా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బాల్కనీలో కూర్చుంది. ఆమె చేసేవి అన్నీ చూస్తూనే ఉన్నాడు రుద్ర. ఈ టైంకి వేద లేస్తుంది అని మెల్లిగా శౌర్య చరణ్ కూడా రూమ్లోకి వచ్చారు. బెడ్ మీద వాళ్ళ అన్నయ్య మాత్రమే ఒక్కడే వర్క్ చేసుకుంటూ కనిపించడంతో మెల్లిగా వాళ్ళు తీసుకొచ్చిన జ్యూస్ గ్లాస్తో బాల్కనీలోకి వెళ్ళారు.
అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని ఎటో చూస్తున్న వేద చెరోవైపు చరణ్ శౌర్య కూర్చొని వేద ఇంకా అలక పోలేదేంట్రా మా మీద అని అడిగాడు శౌర్య. అయినా కూడా వేద వాళ్ళతో మాట్లాడలేదు. సారీ చెప్తున్నాను కదరా, ఇంకొకసారి ఎప్పుడూ నువ్వు ఒంటరిగా ఫీల్ అయ్యేలా చేయము. అన్నయ్యకి కాస్త వర్క్ ఉండడం వల్ల అంత బిజీ ఉంటున్నాడు. లేకపోతే నిన్ను వదిలేసి వెళ్తాడా చెప్పు, ఈ ఒక్కసారికి క్షమించేయరా మమ్మల్ని అని వాళ్ళు తీసుకొచ్చిన జ్యూస్ గ్లాస్ వేద చేతికి ఇచ్చారు. వాళ్ళు ఎంత మాట్లాడినా కూడా వేద అసలు వాళ్ళతో ఏం మాట్లాడాలి అనుకోదు. సైలెంట్గా వేద మళ్ళీ రూమ్లోకి రావడంతో చరణ్ శౌర్య ఇక అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతారు, వాళ్ళ అన్నయ్య చూసుకుంటాడు అనేసి. రుద్ర మెల్లిగా వేద దగ్గరికి వచ్చి ఇకనైనా ఆపవే నీ అలక, నువ్వు ఇలా ఉంటే నాకు ఏం బాగోలేదు, నువ్వు రాక్షసిలా అరిస్తేనే బాగుంటావే అని ఆమె బుగ్గ కింద చేయి వేసి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ వేద నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోవడంతో మాట్లాడవే, నీ గొంతు వినాలి అని ఉంది, మళ్ళీ నేను బయటికి వెళ్తే నిన్ను చూడకుండా ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుందో అని రుద్ర అనగానే వెంటనే వేద రుద్ర కళ్ళల్లోకి చూసింది. కాస్త వర్క్ ఉంది, రష్యా వెళ్తున్నాను వన్ వీక్, ఎన్ని రోజులు పడుతుంది తెలియదు అక్కడ ఉన్న వర్క్ అవ్వడానికి అన్నాడు రుద్ర. అప్పటికే వేద కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. ఆమె కన్నీళ్లకు అతడి గుండె బరువెక్కుతూ ఉంటే మెల్లిగా ఓ అడుగు ముందుకు వేసి ఆమె మొహాన్ని అతడి దోసిలిలోకి తీసుకున్నాడు. తెలుసు నాకు, నిన్ను ఎవరు బాధ పెట్టకుండా చూసుకుంటూ నేను మాత్రం నిన్ను అందరికన్నా ఎక్కువగా బాధ పెడుతున్నాను అని నాకు తెలుసే, కానీ నేను ఏం చేయలేకపోతున్నా. ప్రతిసారి నీ బాధకి నేనే కారణమవుతున్నా కదా. కానీ ఇంత ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే నేను వెళ్తున్నానో ఆలోచించు అని ఆమె కన్నీళ్లు అతడి బొటన వేలుతో తుడుస్తూ, నువ్వు ఎవ్వరి వల్ల అయినా బాధపడితే నాకు అస్సలు నచ్చదు, కానీ నా కారణంగా నీ నుండి వచ్చే ఏ ఎమోషన్ అయినా కూడా నాకు చాలా నచ్చుతుందే. నా కోసం నువ్వు ఇలా ఏడవడం ఇంకా ఇంకా బాగుందే నాకు. నీ మీద నమ్మకంతోనే వెళ్తున్నాను, బాగుంటావు కదా, జస్ట్ వన్ వీక్ అంతే, లేకపోతే టెన్ డేస్, లెవెన్త్ డే నీ ముందుంటాను. నీ బావ మీద నీకు నమ్మకం ఉంటే ఏడవకుండా నన్ను పంపించవే. ఈ టైంలో కూడా నిన్ను వదిలి వెళ్తున్నాను అంటే అది ఎంత ఇంపార్టెంట్ అనేది నువ్వే ఆలోచించు. ఒక్క టెన్ డేస్ అంతే, అంతకు మించి ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా నీ దగ్గర ఉంటాను.
చెప్పు, ఉంటావా జాగ్రత్తగా ఏడవకుండా? లేకపోతే ఏడ్చి ఏడ్చి హెల్త్ పాడు చేసుకుంటావా అని అడిగాడు రుద్ర. అతడి ప్రతి మాటకి ఆమె ఏడుస్తూనే ఉంది. ఇప్పటికే అతడు ఆమె దగ్గర ఉండట్లేదు అని ఏడుస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ఈ పది రోజులు దూరంగా వెళ్తున్నాడు అంటే తట్టుకోవడం వేద వల్ల అవ్వడం లేదు. నిజంగానే ప్రతిసారి ఆమె ఏడుపుకి రుద్రనే కారణమవుతున్నాడు. అది గుర్తొచ్చి వేద కోపంగా రుద్ర కళ్ళల్లోకి చూస్తూ అతడి చెంప మీద ఒక్కటి కొట్టి, నిజంగానే నీ వల్ల నాకు ఏడుపే మిగిలింది. నీకు నీ పెళ్ళాం కన్నా బిడ్డ కన్నా పనులే ఎక్కువ కదా. నువ్వు వెళ్ళకపోతే వేరే ఎవరు వెళ్ళరా? నువ్వే వెళ్ళి చేయాలా ఆ పనులన్నీ? కడుపుతో ఉన్న పెళ్ళాన్ని ఇంట్లో వదిలేసి ఇందుకేనా పెళ్లి చేసుకున్నావు నన్ను? ఎందుకు ఇలా ఏడిపించడం కోసమేనా? ఇలా దూరంగా ఉండడం కోసమేనా? ఎందుకు బావా ఇలా చంపుతున్నావు నన్ను అని అతడి గుండెల మీద పిడికిలి బిగించి కొడుతూ ఉంటే రుద్ర ఆమె ఏదైనా చేసుకోనివ్వు అని ఆమె ఇష్టానికి వదిలేశాడు. ఎందుకంటే అది మనోడికి చీమ కుట్టినట్టుగా కూడా ఉండదు కాబట్టి సైలెంట్గా నిలబడ్డాడు ఆమె ఏం చేస్తున్నా కూడా చూస్తూ. చెప్తున్నా కదా, నిన్ను వేరే వాళ్ళు బాధ పెడితే ఊరుకోను, కానీ నాకు మాత్రం నువ్వు ఇలా ఏడిస్తే భలే ఉంటుందే అని ఆమెని అతడి దగ్గరికి లాక్కొని ఆమె నడుము చుట్టూ చేయి వేసి ఆమె చెక్కిలి కింద చేయి వేశాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. నిజంగా సైకోలా తయారయ్యావు బావా, అర్థమవుతుందా? నేను ఏడిస్తే నీకు సంతోషంగా ఉంది అని ఉందా అని అడిగింది వేద వెక్కుతూనే. నా కోసం ఏడుస్తావు కదా, నాకు నచ్చుతుందే అని అతడి పెదాలతో ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఏడవకు, ఏడిస్తే నా కొడుక్కి ఇబ్బంది అవుతుంది అని ఆమె పొట్ట మీద చేయి వేశాడు రుద్ర. నీకు నా గురించి నా కొడుకు గురించి పట్టింపుంటే ఇలా మమ్మల్ని వదిలేసి ఎందుకు వెళ్ళిపోతావు అంది వేద. నాకు మీ గురించి జాగ్రత్త ఉందా లేదా అనేది నీకు తెలియదా అని అడిగాడు రుద్ర. ఉంటే వదిలేసి వెళ్ళవు ఇలా. అర్థం చేసుకోవా బావా? అర్థం చేసుకోవా నీ బావని? చేసుకోను. సరే చేసుకోకు కానీ ఏడవకు, ఈవినింగ్ ఫ్లైట్ నాకు అని చెప్పాడు రుద్ర. నువ్వంటే చాలా కోపం వస్తుంది నీకు, నా ఫీలింగ్స్ పట్టడం లేదు, నా బాధ పట్టడం లేదు, ఏం పట్టడం లేదు. అసలు నీకు నేనంటే ఇష్టం లేదు కదా. పో వెళ్ళు, వెళ్ళి అక్కడే ఉండు. నీకు భార్య ఎందుకు, బిడ్డ ఎందుకు, వెళ్ళి అక్కడే ఉండిపో అని వేద రుద్రని కొట్టి వెళ్ళిపోతూ ఉంటే రుద్ర ఆమెను వెళ్ళనివ్వకుండా ఆమెని దగ్గరికి లాక్కొని ఆమె పెదాలు అందుకొని చాలా డీప్గా కిస్ చేశాడు పది నిమిషాల పాటు.
ఆ తర్వాత ఆమె ఆయాసపడుతుంటే ఆమెను వదిలేసి ఆమె పెదాలపైన అతడి బొటనవేలితో రాస్తూ, నా ప్రేమ ఇలానే ఉంటుందే ఊపిరాడకుండా. అది తెలిసినా కూడా ఎందుకే ఇలా పిచ్చిగా వాగుతావ్ అన్నాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.